సవితమ్మపై నిప్పులు చెలరేగిన మంత్రి ఉషాశ్రీ చరణ్. సత్యసాయి జిల్లా గోరంట్లలో బుధవారం మంత్రి ఉషాశ్రీ చరణ్ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ సరోజా నాయక్ ఆధ్వర్యంలో నూరు కుటుంబాలు వైసీపీ పార్టీలోకి చేరారు. వైసీపీలోకి వచ్చిన వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మంత్రి ఉషాశ్రీ చరణ్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నీ తల్లికి అన్నం పెట్టని నీవు అన్నపూర్ణేశ్వరి ఎలా అవుతావు? నా అఫిడవిట్లో నా భర్త పేరు పెట్టా, నీవు నీ భర్త పేరు పెట్టావా? ఎంత సిగ్గుచేటు! లేట్గా వచ్చామని కాదు, ఎంత లేటెస్ట్గా దిగాను, బుల్లెట్ దిగిందా లేదా అనేదే ముఖ్యం. వార్డు మెంబర్ కూడా గెలవని నీవు ఎన్నో కేసులున్నాయి, సిబిఐ కేసులున్నాయి. ఏ ఆడపిల్ల అయినా పుట్టినిల్లు బాగుండాలని కోరుకుంటుంది. నీవు ఏం చేసావు? నాపై నిందలు వేసే ముందు నీ గురించి తెలుసుకో. ఫోర్జరీ చేసిన ఘనత నీదే అంటూ ఫైర్ అయ్యారు మంత్రి ఉషాశ్రీ.
సార్ మీరు ముందు సార్, నాగేనాయక్ సార్ ముందు మీరు. మస్తాన్ భాయ్.
కూడా ఇక్కడ కూడా నిన్న సవితమ్మ ప్రెస్ మీట్ పెట్టింది, పెట్టి నోటికి వచ్చినట్లు వాగింది. నేను ఆమెని మూడు మాత్రమే, మూడు పాయింట్కి నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీలో నీతి నిజాయితీ ఉంటే నేను అడిగే ఈ మూడు పాయింట్కి మాత్రం సమాధానం చెప్పు. మేము ఈ పెనుగొండ నియోజకవర్గానికి దాదాపు రెండు లక్షల ఇరవై వేల మందికి బెనిఫిషియర్స్కి ఏదో ఒక పథకం ద్వారా ప్రతి ఇంట్లో కూడా మేమున్నాం. అదేవిధంగా అదేవిధంగా రెండు వేల కోట్ల నూట పద్దెనిమిది కోట్లు మేము ఈరోజు పెనుగొండ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మేము ఖర్చు పెట్టినాం. నువ్వు ఎక్కడికి రమ్మన్నా కూడా నీకు ఓపెన్ ఛాలెంజ్ సవితమ్మ. దీనికినా మా ఒక్క సంక్షేమ పథకాలు ఎంత ఫిగర్ నేను చెప్పినాను, ఎంతమందికి నేను చెప్పినాను బెనిఫిషియరీస్, వాటిలో నువ్వు కాలుభాగం ఇచ్చిన ఒక నీతి నిజాయితీ కూడా మీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు మీరు రుజువు చేస్తారా? ఎక్కడికన్నా మేము మా కార్యకర్తలు వచ్చి రెడీ ఉండాం. అంటే ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం ఇచ్చిన ఘనత మనది.
రెండో పాయింట్, నిన్న నువ్వు మాట్లాడినావు నా పర్సనల్ విషయం నీకు ఎందుకు అని. నేను ఒకటే మాట్లాడుతున్నాను, ఈరోజు మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం. నేను నీ పర్సనల్ విషయం గురించి మాట్లాడలే. నీ అఫిడవిట్లో నువ్వు రాసినావు, నువ్వు రాసిండేదే నేను చెప్తున్నా. నేను ఏదో రోజు నువ్వు నా పైన ఒక వీడియో రిలీజ్ చేస్తుంటావు, దానికి ప్రూఫ్ లేదు, యాది లేదు. నీ ఐటీడీపీ గ్యాంగు నువ్వు ఏదో ఒక వీడియోని పెట్టి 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 రిలీజ్ చేస్తావు. అది మీ అది పేటిఎం బ్యాచ్, నీ పేటిఎం బ్యాచ్ రిలీజ్ చేస్తుంది.
Paytm batch.
అది ఒక ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చిండేది నువ్వు చూపిస్తున్నావు. నేను ఉషా శ్రీచరణ్ అనే నేను, నువ్వు ఏదైతే అఫిడవిట్లో రాసినావో నీ పైన పదహారు పదిహేడు కేసులు ఉన్నాయి, దాని గురించి ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నేను అడుగుతున్నాను, గ్రావెల్ దొంగతనం చేసినావు అంటే గవర్నమెంట్ సొమ్ముని నువ్వు దొంగలించి నీ పైన కేసు ఉంది. రేపు పెనుగొండ ప్రజలారా మీరంతా గమనించండి, పెనుగొండ చుట్టూన్న కొండలన్నీ మింగేస్తుంది ఈ సవితమ్మ. పెనుగొండలో ఒక అనకొండ సవితమ్మ అని మీరందరూ కూడా గుర్తించాలి. ఈరోజు నేను మాట్లాడుతున్న ప్రతి ఒక్క పాయింట్ బుల్లెట్ దిగిందా లేదా అని పెనుగొండ ఈ ప్రతి ప్రశ్నకు నీ ఇంటి వాళ్ళే నీ పైన కేసు పెట్టినారంటే నువ్వు ఎంత చిత్తశుద్ధితో ఉన్నావు అనేది ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా చూడాలి. ఇంకా నువ్వు నా పైన చెప్పినావు రెండు వేల పంతొమ్మిదిలో నీ IT ఇంత, ఈ IT ఇంత అని నువ్వు పెట్టినావు. అవును, భూములు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో పది రూపాయలు ఉన్న భూములు ఇప్పుడు నూరు రూపాయకి పెరిగిండేది పెరిగిండేది నేను రాసిండాను. నువ్వు ఇంకా వార్డు మెంబర్ కూడా గెలవలేదు. సిబిఐ కేసులు ఉన్నాయి నీకు. అంటే నువ్వు ఒక అధికారికి లంచం ఇచ్చిన కేసు ఉంది నీకు, ఫోర్ ట్వంటీ కేసు ఉంది, చీటింగ్ కేసు ఉంది, ఫోర్జరీ కేసు ఉంది, గవర్నమెంట్ సొమ్ముని దొంగిలించిన కేసు ఉంది, కన్న తల్లి నీ పైన కేసు పెట్టింది. ఇంకా ఒక అడుగు చెప్పాలంటే నువ్వే నీ కన్న తల్లి పైన కేసు పెట్టినావు కదమ్మా. ఎవరైనా ప్రపంచ ఆడబిడ్డ, మగపిల్లలు పెట్టేది చూసినాం, ఆడబిడ్డ ఎప్పుడు ఏం కోరుకుంటుందంటే నా పుట్టినిల్లు చల్లగా ఉండాలి, నాకు తినేకి భూ ఉందో లేదో, నా తల్లి నా తండ్రి కడుపు చల్లగా ఉండాలి అనుకుంటారు. నువ్వు నీ తల్లి పైన కేసు పెట్టినావు కదా తల్లి, ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేచర్కి నువ్వు అర్హుడా అని నేను అడుగుతున్నా. దీనికి మాత్రం నువ్వు సమాధానం చెప్పాలి, నాకదు పెనుగొండ నియోజకవర్గ వర్గానికి, పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సవితమ్మ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.